అందరికీ కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. శాస్త్రాన్ని, సనాతన ధర్మాలను మనం విశ్వసిస్తున్నాం. తెల్లవారి లేచినప్పటి నుంచి క్యాలెండర్స్లో కానివ్వండి, పంచాంగాలలో కానివ్వండి, తిథి వార నక్షత్రాలను ఆచరించి నిత్యం సంధ్యావందనం, శివపూజ, స్త్రీలు నిత్య దీపారాధన చేస్తూ సంకల్పంలో తిథివార నక్షత్రాలు చదువుతూ ఉంటారు. ఎంతోమంది భక్తులు దేవుని నమ్ముకొని బ్రతికేవారే ఎక్కువ. అందుకనే మన దేశం ఈ మాత్రం ఉన్నది, భారతదేశం ఈ మాత్రం ఉందని చెప్పడంలో కూడా ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఖగోళ శాస్త్రం ఆధారంగా సూర్యుడు మకర రాశి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం రాసులలో సంచరించేటటువంటి సమయాన్ని రవి సంచరించేటటువంటి సమయాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు రాసులలో రవి సంచరించేటటువంటి కాలాన్ని దక్షిణాయనంగాను ఉదాహరిస్తారు. ఉత్తరాయణం శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైనటువంటి ఆవశ్యకత ఉన్న కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. అసలు ఉత్తరాయణ పుణ్యకాలానికి ఇంత విశేషం ఎందుకు? 12 నెలలు సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము దేవతలకు ఒక రాత్రి, 6 నెలలు ఉత్తరాయణము దేవతలకి ఒక పగలు. కనుక దేవతలందరూ కూడా మేలుకొనేటటువంటి కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. అందుకనే ఉత్తరాయణము వరకు ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాత తనువును సాలించాడు భీష్మ పితామహుడు. జీవితంలో 10 మందిని బాధ పెట్టి ఎదగటం గొప్ప కాదు. 10 మందికి మన ధర్మాలు, సనాతన ధర్మాలు, పూజలు, మన సంస్కారాలు, సంస్కృతులు నేర్పి ఎదగటం గొప్ప.
నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు పరమేశ్వర సాక్షాత్కారం తప్పకుండా పొందుతావు. నీ కష్టమే నిన్ను నిలబెడుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి సకల జనులకి కూడా సంతోషాలు కలగజేయాలని, సౌభాగ్యాలు ఇవ్వాలని మన ధర్మాలను మనం కాపాడుకుంటూ ఆచరిద్దాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. కాశీనాథుని సుబ్రహ్మణ్యం, జ్యోతిష్య వాస్తు ప్రవీణ, గాంధీనగర్, విజయవాడ, 9949301682. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.